మనలో ప్రతి ఒక్కరికి లక్ష్మీదేవి anugraham కావాలి. ఎందుకంటే లక్ష్మీదేవి anugraham ఉంటే మనం ఏదైనా సాధించగలము. శ్రీ మహాలక్ష్మి సిరి సంపదలకు, సౌభాగ్యానికి, సుఖ సంతోషాలకు, ధైర్య సాహసాలకు, విజయానికి ఆదిదేవత. వేదాలలో lakshmi అనగా జనులను ఉద్ధరించే లక్ష్యం కలది అని అర్థం. మహాలక్ష్మి శ్రీ అని కూడా అంటారు. ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవి anugraham కోసం ఎంతోమంది పండితులను సంప్రదించి ఎన్నో పూజలు వ్రతాలు చేస్తూ ఉంటారు. అయినా సరే కొన్నిసార్లు ఆశించినంత ఫలితం రాకపోవడంతో బాధలు పడుతూ ఉంటారు. మానవ జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, కష్టాలతో బాధలు పడుతూ ఉంటారు. ఆర్థిక సమస్యలు అందరికీ ప్రధానంగా ఉండే సమస్య. నెలంతా కష్టపడి సంపాదించినా సరే ఏమాత్రం ఇంట్లో అవసరాలు కూడా తీరకపోవడంతో అప్పులు చేస్తూ ఉంటారు. అప్పుల సమస్య అనేది చాలా విచిత్రమైన సమస్య. మనిషి ఈ సమస్యలో కూరుకుపోతే బయటపడటం చాలా కష్టం. ఎవరైతే అప్పుల ఊబిలో నుండి బయటపడతారో అలాంటి వ్యక్తి నిజంగా చాలా అదృష్టవంతుడు, భాగ్యవంతుడు. అప్పుల సమస్య తీరిపోతే దీనితో ముడిపడి ఉన్న అనేక సమస్యలు తీరిపోతాయి. ఇలా అప్పుల బాధల నుండి బయటపడి అదృష్టవంతులుగా మారాలంటే గురువారం రోజున ఈ చిన్న పరిహారం చేయాలని పెద్దలు చెప్తున్నారు. మరి ఆ పరిహారం ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ పరిహారం కోసం మీకు వీలుగా ఉండేంతలో శనగలను తెప్పించి ముందు రోజు రాత్రే వాటిని నీళ్ళల్లో నానబెట్టి ఉంచాలి. మరుసటి రోజు అంటే గురువారం రోజున యథావిధిగా సూర్యోదయానికి ముందుగా నిద్రలేచి శుచిగా స్నానం చేసి పూజ గదిని శుభ్రం చేసుకుని మీ ఇష్టదైవానికి పూజ చేసి ధూపదీప నైవేద్యాలను సమర్పించి మీ పూజ ముగిసిన తర్వాత ముందు రోజు నానబెట్టిన శనగలలో కొద్దిగా బెల్లం కలిపి సకల దేవతలు కొలువై ఉన్న గోమాతకు ఆహారంగా తినిపించాలి. ఇలా చేయటం వలన lakshmi స్వరూపమైన గోమాత అనుగ్రహంతో మీ బాధలన్నీ తీరిపోతాయి. అదేవిధంగా గురువారం రోజున కేజీంపావు కొమ్ము శనగలు 21 రూపాయలు ఒక పసుపు రంగు వస్త్రంలో వేసి బ్రాహ్మణులకు పాద నమస్కారం చేసి దానంగా ఇవ్వటం వలన విశేషమైన ఫలితాలు కలుగుతాయి. కావున మీరు కూడా రేపు గురువారం రోజున ఇప్పుడు చెప్పిన విధంగా చేయటం వలన మీకున్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనానికి లోటు లేకుండా జీవిస్తారు.
మర్చిపోవద్దు.